ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. గౌరవనీయ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి ధన్యవాదాలు. మా పిల్లలు ఇంటింటికి తిరుగుతుంటే ఎన్నో కేసులు పెడుతున్నారు, నా మీద కూడా పెడుతున్నారు, నా కుటుంబాన్ని ఎన్నో చేస్తున్నారు, భయపెడుతున్నారు.
Hello hello.
గోపన్న ప్రతి ఇంటికి అండగా నిలబడేవారు. మా కష్టకాలంలో మీ అందరూ మాకు అండగా ఉన్నారు. మీ కష్టకాలంలో మీ గోపన్న ఎంత అండగా ఉన్నారో, మీ ప్రతి ఇంటికి వచ్చినప్పుడు మీరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, బెదిరిస్తున్నారు అని గోపన్న లేని విలువ మాకు బాగా తెలుస్తుంది, గోపన్న లేని లోటు తెలుస్తుంది అంటున్నారు. గోపన్న మీ గుండెలో ఎంత అభిమానంతో గూడు కట్టుకొని ఉన్నా, మీరు ఎంత ఇదిలో ఉంటే మా ఇంట్లో మా కష్టం ఎలా ఉంటుందో మీకు అర్థమై ఉంటుంది. మీరు అంత మర్చిపోలేనట్టుగా ఉంటే మా ఇంట్లో ప్రతిరోజు మా పిల్లలు మేము ఏడ్చుకుంటమే సరిపోతుంది గోపన్నను గుర్తు తెచ్చుకొని. గోపన్న లేని లోటు మీకంటే
Hello hello check hello
మీ గోపన్న లేనప్పుడు మీ Gopanna Gopanna పిచ్చిగా మాట్లాడుతున్నారు.
hello hello.
బాధతో మీ అందరినీ కూడా అవహేళన చేస్తున్నారు. మీ అందరూ ఎంతగా సంపాదించుకున్న మీ గోపన్న జూబ్లీ కంటి పేరును నిలబెట్టాలి. గోపన్న ఆశీర్వాదం
మాట్లాడేటప్పుడు ఒక ఇది యాడ్ చేయండి, ఎందుకంటే ఆ మైక్.
మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను నాకు తోడు కోరుకుంటున్నాను. ఒక మహిళని ఇంతగా హింసించి ఎంత రాజకీయాలు
అమ్మా.
మా కుటుంబానికి కేసీఆర్ గారు ఎంత సపోర్ట్ చేసి నన్ను మిమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు, మమ్మల్ని భయపెడుతున్నారు. మీ గోపన్న లేడని అరాచకాలు చేసి వ్యాపారస్తుల వరకు ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ ధైర్యంతో బయటికి వచ్చి ఓటు వేయాలని కోరుకుంటున్నాను. మీరంతా నాకు సపోర్ట్గా ఉండి నన్ను గెలిపించుకుంటారని మనసారా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మీ గోపన్న మీకు ఎంత నిలబడ్డారో నేను కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రైనా అపరాత్రైనా మీ ఇంటికి వచ్చి నేను అండగా నిలబడతాను. మీ వెంట ఎప్పుడూ ఉంటాను. మన వెంట కేటీఆర్ అన్న ఉంటారు. జై తెలంగాణ.
నేను మాట్లాడను.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఒక్కసారి అన్ని పిడికిలు లేవాలా? జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం. అందరూ బాగున్నారా? అరే ఆ తమ్ముడికి ఫుల్ పేమెంట్ వస్తుంది, బంద్ చేయమని చెప్పు. తమ్మి జర బంద్ చేయి. పేరు పేరున ఈరోజు yousufguda డివిజన్లో ఇక్కడికి విచ్చేసిన ఆడబిడ్డలకు, అన్నదమ్ముళ్లకు, ఈరోజు మన అభ్యర్థి కేసీఆర్ గారు పంపించిన శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారిని గెలిపించడానికి కష్టపడుతున్న అన్నదమ్ముళ్లకు, అక్క చెల్లెలకు, గులాబీ దండు మొత్తానికి పేరు పేరున అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈ డివిజన్లో గత నెల నెలన్నర రోజులుగా మరి ఇక్కడే ఉండి కష్టపడుతున్న మా తమ్ముళ్ళు సోదరుడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ పెద్దలు కరీంనగర్ ఎమ్మెల్యే సోదరులు గంగుల కమలాకర్ గారికి, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారికి, సోదరులు అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారికి, హుజూరాబాద్ ఎమ్మెల్యే సోదరుడు కౌశిక్ రెడ్డి గారికి, అట్లాగే ఇంకా గౌరవనీయులైన సోదరిమణి మాలోత్ కవిత గారు, ఇంకా చాలా మంది పెద్దలు పేరు పేరున నేను బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరెవరి పేర్లైతే మా తమ్ముడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారికి, అరే జర బంద్ చేయి తమ్మి, నీకు దండం పెడతా, బంద్ చేయరా భయ్, నా చెవులలో సపోర్ట్ చేస్తున్నాను వాగు. పేరు పేరున అందరికీ ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, అవి అక్కడ ఎంత దూరం ఉన్న మా ఆడబిడ్డలకు, మా అన్నదమ్ములకు, అరే జర వాని బంద్ చేయమని తమ్మి సతాయిస్తుండు. పేరు పేరున అందరికీ నమస్కారం. మన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారికి, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, నేను ఎవరోల పేర్లు చెప్పలేదో పెద్దోళ్ళందరూ ముందే మన్నించాలని కోరుతూ ఈరోజు ఇక్కడికి యూసుఫ్ గూడకు వచ్చినాం. మొన్నొక రోజు వచ్చేది ఉండే, ఆ రోజు వాన పడ్డది, రాలేకపోయినాం. అందుకే ఆఖరి రోజు మిమ్మల్ని కలవాలి, యూసుఫ్ గూడలో మీ అందరి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి ఇక్కడికి వచ్చినాం. నేను కూడా యాక్చువల్గా ఇక్కడ పక్కనే yousufguda పోలీస్ లైన్స్ పక్కనే, yousufguda చెక్ పోస్ట్ పక్కనే చిన్నప్పుడు ఒక సంవత్సరం పాటు ఇక్కడనే యూసుఫ్ గూడలోనే చదువుకున్నా. అమరావతి పబ్లిక్ స్కూల్ అని ఇక్కడనే ఒకటి ఉంటుండే, ఇక్కడనే చదువుకున్నా నేను కూడా. కాబట్టి ఈ ఏరియా అంతా నాకు కూడా బాగానే తెలుసు. ఇక్కడ వచ్చిన మా అన్నదమ్ములను, ఆడబిడ్డలను నేను ఒకటే అడుగుతా ఉన్నా. సరిగ్గా 30 రోజుల నుంచి, సరిగ్గా 30-40 రోజుల నుంచి మీకు ప్రతిరోజు బీఆర్ఎస్ వాళ్ళు మీ ఇంటికి వస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ ఇంటికి వస్తున్నారు, ఓటు వేయమని చెప్పి అడుగుతా ఉన్నారు. గౌరవనీయులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, రసమయి బాలకిషన్ గారు, ఇంకా మిగతా సోదరులు, స్థానిక corporator, okay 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 relax relax, both MLA Anil Jadhav గారు, ఓకే రిలాక్స్ రిలాక్స్, ఆగురా భయ్ ఆగు. అట్లాగే సోదరుడు.